జనగామ పట్టణంలో 33 కోట్లతో గత 5 సంవత్సరాల క్రితం మరి పనులు ప్రారంభించారు. ఈ సెంటర్ డివైడర్ పనులను ప్రారంభించారు. కానీ ఇప్పటికీ కూడా ఎక్కడ గొంగడి అక్కడనే ఉన్నట్టుగా పనులు కూడా సరిగా పూర్తి కాకముందే ఎక్కడి పిచ్చలు అక్కడనే ఊసిపోతా ఉన్నాయి. ఈరోజు చైర్మన్ గారు ఈరోజు కమిషన్ల కకృతితో పనిచేసేటువంటిది కనబడతా ఉన్నది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేది కనబడతా ఉన్నది. ఈరోజు కాంట్రాక్టర్ల కమిషన్లతోటి మరి ఈరోజు పబ్బం గడుపుతున్నారు అనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఈరోజు చూస్తే 33 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు వస్తే ఇప్పుడు ఎక్కడికెక్కడ పగిలిపోతా ఉన్నాయి. నీళ్లు పోయకుండా నాణ్యత ప్రమాణాలు లేకుండా కట్టినటువంటిది ఉన్నది. కాబట్టి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారిపైన బ్లాక్ లిస్ట్, వారిపైన చర్యలు తీసుకోవాలి, బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి, వారి నుండి డబ్బులు రికవరీ చేసి మళ్ళీ కట్టించాలని చెప్పేసి సిపిఎం పార్టీ జనగామ పట్టణ కమిటీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మున్సిపల్ ముందు పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మోక్ కనకారెడ్డి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జనగామ పట్టణ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు జనగామ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సెంట్రల్కి సంబంధించిన డివైడర్స్ వర్క్స్ ఏదైతుందో దాన్ని పరిశీలించడం జరుగుతుంది. సోదరులారా, మరి ప్రభుత్వం ఈ సెంట్రల్ డివైడింగ్ కోసం సుమారు 20 కోట్ల రూపాయలు గతంలో కేటాయించడం జరిగింది. ఆ కేటాయించినటువంటి డబ్బులు నాణ్యతా ప్రమాణాలు కట్టకపోవడం వల్ల ఈరోజు ప్రజాధనం పెద్ద ఎత్తున దుర్వినియోగం అయింది. దీనికి కారణం అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం, రెండవది కాంట్రాక్టర్ కక్కుర్తి పడి పనిచేయడం వల్ల ఈరోజు జనగామ పట్టణ ప్రజలకు శాపంగా మారిందని సిపిఎంగా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకోసం అంటే ఈ రోజు కట్టినటువంటి డివైడర్ల వర్క్ ఏదైతుందో మొత్తం నాణ్యత లోపం వల్ల ఉట్టిగానే కూలిపోతున్న పరిస్థితి ఉంది. క్యూరింగ్ చేయలేదు, దానిలో సిమెంట్ లేదు, ఓన్లీ డ్రస్ట్ కలిపి ఇది నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ హనుమకొండ రోడ్డు కానీ, కలెక్టర్ ఆఫీసు దగ్గర కానీ, అదేవిధంగా హైదరాబాద్ రోడ్డు దగ్గర కానీ, కూర్చున్న గాంధీ దగ్గర కానీ, కోర్టు దగ్గర కానీ మొత్తం ఎక్కడ డివైడ్ అక్కడ పగిలిపోయి కూలిపోతున్న పరిస్థితి ఉంది. ఆ చెట్లకు సంబంధించినటువంటి మెయింటెనెన్స్ కూడా సరిగా చేయట్లేదు. అందుకోసం ప్రభుత్వం, ఇక్కడ ఉన్న అధికారులు, మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే ఈ పనిని పూర్తి చేయకపోతే, లేదు ఈ జరిగిన లోపాలు సరిదిద్దకపోతే పెద్ద ఎత్తున మున్సిపల్ ఆఫీసు ముట్టడి చేస్తామని సిపిఎంగా హెచ్చరిస్తున్నాం.
జిందాబాద్, జిందాబాద్.